మీకు మూత్రం వెళ్తుంటే కొంచెం నురుగులాగా కనిపిస్తుందా? అంటే మీకు మూత్రంలో ఎల్లప్పుడూ కొంచెం మంటగా ఉండడము, కొంచెము నురుగులాగా ఉండడము, ఫోమీ కండిషన్ లాగా ఉండడము అనేది మీరు చూస్తున్నారా? అయితే మీకు ఖచ్చితంగా మూత్రంలో ఆల్బమిన్ బయటకు వెళ్తుంది. అంటే మూత్రంలో మన ఆల్బమిన్ వెళ్ళడం వల్ల మనకు చాలా వీక్నెస్ ఎక్కువగా ఉంటుంది, నీరసం ఎక్కువగా ఉంటుంది, మనం ఏది పని చేయలేకుండా ఉంటామండి. కాబట్టి దానివల్ల ఏమవుతుంది, ఆల్బమిన్లో మనం ఒక టెస్ట్ చేయించాలి. అంటే చాలామంది ఏం చేస్తుంటారు, కిడ్నీ దెబ్బతినే వరకు చూస్తుంటారు. కిడ్నీ దెబ్బతినడం అంటే creatinine levels, serum creatinine level హైగా ఉన్నప్పుడే కిడ్నీ అయ్యో మనకు పాడైపోయిందండి, కాబట్టి కిడ్నీ దెబ్బతినిపోయింది, మనం మందులు వాడాలని చూస్తారు. కానీ అంతకంటే ముందు మనం జాగ్రత్త పడాలంటే ఒక టెస్ట్ ఉంటుందండి, మైక్రో ఆల్బమిన్ టెస్ట్ అంటాం. ఈ మైక్రో ఆల్బమిన్ టెస్ట్ మనం చేయిస్తే కనుక యూరిన్లో మనకు ఆల్బమిన్ ఎంత పోతుంది, ఆల్బమిన్ ఏమైనా వెళ్తుందా, ప్రోటీన్ వెళ్తుందా మనకు కొంచెం తెలుస్తుంటుందండి. కాబట్టి ఈ టెస్ట్ కంపల్సరీ ప్రతి సంవత్సరం ఒకసారి చేయించాలి షుగర్ పేషెంట్స్. ఎందుకంటే షుగర్లో టైప్ 1 ఇన్సులిన్ వాడే వాళ్ళలో డయాబెటిక్ నెఫ్రోపతి అంటాం, అంటే కిడ్నీ మీద ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఇలా ఆల్బమిన్ అనేది బయటకు వెళ్ళడం అనేది చూస్తుంటాం. దానివల్ల విపరీతమైన నీరసం ఉండడం, అలాగే ఇలాంటి ఆకలి లేకపోవడం, ఇలాంటి లక్షణాలు ఉంటాయి. కాబట్టి మీకు ఈ ప్రాబ్లం వెళ్తుంది, ఆల్బమిన్ వెళ్తుంది, బయటకు వెళ్తుంది, వీక్నెస్ ఉంది, యూరిన్లో నురగ వస్తుంది అంటే ఒక్కసారి మన homeopathy ట్రీట్మెంట్ని సంప్రదించండి.